హాయ్ అండి, నమస్తే. నేను మీ అన్నపూర్ణ అండి. నేను ఇంట్లో దోశలు కానీ ఇడ్లీ కానీ ఒకటే పిండితో చేస్తానండి. నేను ఎలా చేస్తానో మీకు చూపిస్తానండి ఒకసారి. ఇదిగోండి, ఒక గ్లాసు మినపప్పు తీసుకున్నానండి. ఇదే పిండితో మనం ఇడ్లీ కూడా వేసుకోవచ్చు అండి. టేస్ట్ బాగుంటుంది, ఇడ్లీ మెత్తగా ఉంటుందండి. నేను ఈ పిండిలోకి అన్నం వేసి పెడతానండి గ్రైండర్, మీకు అది పట్టేటప్పుడు చూపిస్తాను. ఇదిగోండి, ఒక గ్లాసు మినపప్పు వేసే కదా. ఇదిగోండి, 4 గ్లాసుల దాకా నేను బియ్యం వేస్తానండి. ఇది దోశల బియ్యమేనండి. దోశల బియ్యం అయితేనే బాగా మెత్తగా మెదుగుతుంది, బాగా టేస్ట్ బాగుంటుంది దోశల బియ్యానికి. నేను 4 గ్లాసులు దోశల బియ్యం వేసుకుంటున్నానండి. ఇదిగోండి, 4 గ్లాసులు దోశల బియ్యం ఒక గ్లాస్కి 4 గ్లాసులు అయిందండి. ఇదిగోండి, ఒక చాయ్ గ్లాస్ అండి సగ్గు బియ్యం వేస్తాను, టేస్ట్ బాగుంటుంది, దోశలు బాగా వస్తాయి. ఇదిగోండి, ఒక స్పూన్ మెంతులు అండి, మెంతులు వేసుకుంటే బాగుంటుంది దోశల్లో. ఇదిగోండి, బాగా కడిగేసుకొని ఒక 4 సార్లు కడుగుతానండి. కడిగి నానబెట్టేసేసి సాయంత్రం మళ్ళీ మిక్సీ పట్టేటప్పుడు గ్రైండర్ పెట్టేటప్పుడు చూపిస్తానండి. నేను అన్నం వేసి పడతానండి. అన్నం వేసి పట్టుకుంటే చాలా టేస్ట్ బాగుంటుంది. ఇట్లా కడిగేసి నీళ్ళు పోసి పెట్టేసుకోండి. ఇదిగోండి, నేను 4 సార్లు కడిగేసానండి బియ్యము. ఇట్లా నానబెట్టేసుకోండి. మళ్ళీ సాయంత్రం నేను పట్టేటప్పుడు మీకు చూపిస్తానండి. నేను అన్నం వేసి పడతానండి. ఇట్లా మళ్ళీ సాయంత్రం ఇదే పిండితోటి మనం దోశలు ఇడ్లీ రెండు చేసుకోవచ్చండి. ఎలా చేసుకోవచ్చో మళ్ళీ చెప్తానండి. ఇవి నేను కడిగేసి పక్కన పెట్టేసుకున్నా మూత వేసుకొని. మనం పొద్దున్న బియ్యం నానబెట్టుకున్నాం కదండి దోశలు, కానీ దోశలకి ఇడ్లీకి రెండింటికి నానబెట్టాను కదా. నేను పొద్దున్న చెప్పాను కదండి అన్నం వేస్తాను నేను రుబ్బేటప్పుడు. ఇదిగోండి, ఒక కప్పు అన్నం వేసేస్తాను నేను. చూడండి, ఈ బియ్యంలోనే ఎట్లా వేసేస్తున్నానండి. ఒక కప్పు అన్నము వేసేసి మొత్తం కలిపేసేసి మనం గ్రైండర్ కానీ మిక్సీ కానీ పట్టేసుకోవటమేనండి. మాకు గ్రైండర్ ఉందండి, నేను గ్రైండర్లో వేసి చూపిస్తాను. ఇదిగోండి, బియ్యంలోనే వేసేసాను అన్నం, చూసారా? గ్రైండర్లో వేసేస్తాను చూసారా? అన్నము, మినపప్పు, బియ్యము, సగ్గు బియ్యం అండి. ఇదిగోండి, నేను పిండి పట్టేసి పెట్టేశాను. రేపు మార్నింగ్ కల్లా బాగా పిండి పులిసి పొంగుతుందండి, టేస్ట్ బాగుంటుంది. ఇదిగోండి, నేను మూతేసి పెట్టేస్తున్నాను, మళ్ళీ రేపు పొద్దున్న చూపిస్తాను. ఇదిగోండి, మనం నిన్న పిండి పట్టి పెట్టుకున్నాం కదండి రాత్రి. ఇప్పుడు ఒకసారి చూద్దాము పిండిని. ఇదిగోండి, బాగా పిండి చూసారా ఎట్లా పొంగిందో, బాగా పులిసిందండి. చూసారా ఎంత బాగా పొంగిపోయిందో పిండి అంతా. ఇప్పుడు దీంతో మనం ఇడ్లీ దోశ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి నేను. ఇదిగోండి, ఇదిగోండి, ఇడ్లీకి నేను తీసుకున్నాను పిండి. ఇదిగోండి, కొంచెం అంతా ఉప్పు వేసేసుకోండి. ఉప్పు వేసేసుకొని కొంచెం అంత వాటర్ వేసుకోండి. బాగా గట్టిగా ఉంది కదా పిండి, కొంచెం వాటర్ వేసుకోండి. మన ఇడ్లీ పిండి ఎట్లా చేసుకుంటామో సేమ్ అట్లానే వేసుకోండి ఇది కూడా. ఇదిగోండి, ఇట్లా కలిపేసుకోండి ఇడ్లీ పిండి కూడా. ఇదిగోండి, ఇట్లా కొంచెం గట్టిగా కలిపేసుకోండి. ఇదిగోండి, నేను ప్లేట్లకి ఆయిల్ రాసేసాను. ఇదిగోండి, పిండి వేసేస్తున్నాను. కొంచెం చిన్న చిన్నగా వేసుకోండి, బాగా ఉప్పుతాయి. చిన్నగా వేసుకోవాలి, చాలా మెత్తగా ఉంటాయండి ఇడ్లీలు, స్పాంజీ లాగా వస్తాయి, బాగుంటాయి.
ఇట్లా మీకు ఎన్ని కావాలంటే అన్ని వేసేసుకోండి. ఇదిగోండి, నేను పొయ్యి మీద ఇడ్లీ పాత్ర పెట్టేశాను, నీళ్ళు పోసి పెట్టేశాను ఇడ్లీ పాత్రలో. ఇదిగోండి, నేను పెట్టేస్తాను చూడండి. ఇదిగోండి, ఇదిగోండి, ఇడ్లీ మొత్తం పెట్టేశాను నేను, మూత పెట్టేస్తున్నాను. ఇదిగోండి, మనం ఇందాక ఇడ్లీ వేసుకున్నాం కదా, ఇడ్లీ వేసుకున్న తర్వాత పిండి ఉంది కదా, దీంట్లోనే మళ్ళీ కొంచెం అంత ఉప్పేసి వాటర్ కలుపుతాం కదా మనం, కొంచెం ఉప్పేస్తున్నానండి. ఇదిగోండి, నీళ్ళు కలిపేస్తున్నాను మన దోశల పిండికి. మనం ఇడ్లీ కొంచెం పిండి గట్టిగా వేసుకుంటాం కదా, ఇప్పుడు నీళ్ళు కలిపేసేసుకొని మన దోశలు ఎట్లా వేసుకుంటామో సేమ్ అంతే అండి. ఈ దోశల పిండే కదా, మనం దోశలాగానే వేసేసుకుందాం. ఇదిగోండి, ఇట్లా కలిపేసుకోండి దోశల పిండి. సేమ్ మన దోశల పిండి కాబట్టి మనం దోశ ఇట్లా కలిపేసుకోవాలి. ఇదిగోండి, పొయ్యి మీద పెంక పెట్టేశాను, పెంక బాగా వేడవుతుందని. ఇదిగోండి, నేను ఫస్ట్ ఉల్లిపాయతో రుద్దుతున్నాను, దోశ బాగా వస్తుందని. ఫస్ట్ ఉల్లిపాయ వేసి రుద్దుకోండి, దోశ బాగా వస్తాయి. ఇట్లా ఆయిల్ వేసేసేయండి. మంచిగా ఎర్ర కాలుతుంది దోశ, మంచిగా కాలుతుంది ఇట్లా. అంటే బాగా ఎర్ర కాయినాయి కదా, మీకు ఇంకెన్ని ఎన్ని కావాలంటే అన్ని వేసేసుకోండి ఇట్లా దోశల్ని. సరే, ఇడ్లీ చూద్దామండి. ఇడ్లీ అయిపోయిందండి. ఇదిగోండి, ఇడ్లీ మొత్తం ఇట్లా అయిపోయింది మంచిగా. ఆపేసి ఒక నిమిషం ఉంచుకోండి. నేను ఇట్లా తీసి చూపిస్తాను చూడండి, నీట్గా వస్తాయి. ఇదిగోండి, ఇదిగోండి, మనం ఇడ్లీ పిండితో, దోశ పిండితోటి మనం ఇడ్లీ దోశ రెండు వేసుకోవచ్చు కదండి. నేను చెప్పాను కదా. ఇదిగోండి, ఇడ్లీ వేసి చూపించాను చూడండి, చాలా మెత్తగా ఉంటాయండి ఇడ్లీ, దూదిలాగా ఉంటాయండి ఇడ్లీ. ఇదిగోండి, ఎంత బాగుంటాయో ఇడ్లీ చూడండి, ఎంత బాగా వస్తాయో ఇడ్లీ. దోశ పిండితోటి ఇడ్లీ అండి. నేను అన్నం కూడా వేసాను కదండి ఇడ్లీ పిండిలోకి. ఇదిగోండి, దోశలు కూడా ఎర్ర కాలుతాయండి, చాలా బాగుంటుంది ఇట్లా చట్నీతో ముంచుకొని తింటే. ఇదిగోండి, చాలా బాగుంటాయి, మెత్తగా ఉంటాయండి ఇడ్లీలు. దోశలు కూడా చాలా బాగుంటాయండి. ఒకసారి మీకు నచ్చితే ట్రై చేయండి, లైక్ చేయండి.
Like, share and subscribe our channel.